హాయ్, హలో, నమస్తే, welcome back to our channel friends. రీసెంట్గా మనం ఒక ఇన్నోవా కార్ అయితే అమ్మడం జరిగింది. ఓ, అదొచ్చేసి two point five G version. ఇప్పుడు ఈ- ఈరోజు ఇంకొక ఇన్నోవా కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది two point five V version అన్నమాట. చాలా బాగున్నది. సో వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఫ్రెండ్స్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ కార్ కాకపోయినా మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు ఉన్నాయి. వీలైతే ఒకసారి వెళ్ళి చూసి చెక్ చేసి తీసుకునే ప్రయత్నం చేయండి. ఆ, మీకు ఓనర్ నెంబర్ కూడా టైటిల్లో ఉంటుంది. ఒకవేళ ఓనర్ నెంబర్ లేకపోతే కనుక సేల్ అయిపోయినట్టు కన్సిడర్ చేయండి. అట్లనే ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వరకు ఆ, చాలామంది ఫ్రెండ్స్ సేల్ అయిపోయిన తర్వాత వెహికల్ ఉందా అని కాల్ చేస్తున్నారు. మేబీ వాళ్ళకి ఆ, వీడియో పెట్టిన వెంటనే అలర్ట్ రావట్లేదు అనుకుంటా. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి వెంటనే. దానివల్ల ఏమవుతుందంటే మనం వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో నోటిఫికేషన్ రాగానే వీడియో చూసి మీకు ఆ కార్ నచ్చినట్లయితే కనుక డైరెక్ట్గా కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అట్లనే మనం ఒక వాట్సాప్ ఛానల్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. సో అందులో మీకు రెగ్యులర్గా అప్డేట్స్ వస్తుంటాయి. వీలైతే వాట్సాప్ ఛానల్ అయితే మీరు జాయిన్ అవ్వండి. ఆ ఛానల్ లింక్ అనేది మనం డిస్క్రిప్షన్లో ఇస్తాము, వీడియో డిస్క్రిప్షన్లో జాగ్రత్తగా చూడండి, వెళ్ళి జాయిన్ అవ్వండి. సో ఆ- ఆ ఛానల్లో మనకి రెగ్యులర్గా కార్ ఫొటోస్ వస్తాయి, వీడియోస్ వస్తాయి, అన్ని ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఆ, ఉంటాయి. సో ప్రీవియస్ వెహికల్స్ కూడా ఇన్ఫర్మేషన్ మీకు ఉంటుంది. అది సేల్ అయిపోతే సేల్ అయిపోయింది అని పెడతాము, ఒకవేళ లేకపోతే అవైలబుల్ అని పెడతాము. సో మీ ఇంట్రెస్ట్ని బట్టి చెక్ చేసుకొని తీసుకోండి. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Toyota Innova two point five V version అన్నమాట. ఇది two thousand twelve manufacturing, two thousand thirteen registered vehicle, seven seater vehicle. ఇది చాలా అద్భుతంగా ఉన్నది. హైదరాబాద్ నుంచి అమ్మకానికి వచ్చింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ మిత్రులు ఎవరైనా తీసుకోవచ్చు. వెహికల్కి నంబర్ వచ్చేసి ఫోర్ టూ ఫోర్ ఎయిట్ ఉంది, అంటే ఓవరాల్గా నైన్ వస్తుంది. మీకు న్యూమరికల్గా ఏమైనా సెంటిమెంట్ ఉంటే అది కూడా వర్కౌట్ అవుతుంది. సో ఇంటీరియర్ చూడండి, చాలా ఎక్సలెంట్గా నీట్గా మెయింటైన్ చేయడం జరిగింది. వెహికల్ ఇప్పటివరకు లక్ష ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ సెకండ్ ఓనర్, మీరు తీసుకుంటే మీరు థర్డ్ ఓనర్ అవుతారు. మీకు ఫైనాన్స్ కూడా మేము అందు అందుబాటులో ఉంది. మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఫైనాన్స్ కూడా మనోళ్ళే మీకు ప్రొవైడ్ చేస్తారు. సో వెహికల్కి నాలుగు అలాయ్ వీల్స్ వస్తాయి. Two point five V version అన్నమాట. చాలా అద్భుతంగా ఉన్నది. నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా వెహికల్ దగ్గరికి వెళ్ళి అన్నీ చూసి చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం చేయండి. సో ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక లొకేషన్కి వెళ్ళిన తర్వాత మీరు ఆర్సీ కావాలంటే ఆర్సీ, నెంబర్ ప్లేట్ ఫోటో తీసుకొని షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకొని వచ్చి అన్ని రకాలుగా సాటిస్ఫై అయితేనే వచ్చి తీసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలామంది వీడియో వస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. సో దానివల్ల ఎవరికైనా ఈ ఇన్నోవా వెహికల్ కోసం చూస్తున్న వాళ్ళైతే ఆ, వచ్చి తీసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఎందుకంటే ఇన్నోవాలు ఎక్కువ శాతం ట్రావెలర్స్ ట్రా ట్రావెల్ వాళ్ళే తీసుకుంటారు. సో అలాంటి వాళ్ళకి ఈ మధ్య ఇన్నోవా అయితే దొరకట్లేదు. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో మీకు సెవెన్ సీటర్లు అంటే మంచి తక్కువ మెయింటెనెన్స్లో ఇన్నోవాలు మాత్రమే. దీని మెయింటెనెన్స్ కాస్ట్ కూడా చాలా తక్కువనే ఉంటుంది. సో మీకు లక్ష ఎనభై నాలుగు వేలు తిరిగింది. హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఉన్నది. రెండు తెలుగు రాష్ట్రాలకు పనిచేస్తుంది. సో వెహికల్ యొక్క ప్రైస్ విషయానికి వస్తే ఏడు లక్షల ముప్పై వేలు అయితే కోట్ చేస్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, చాలా వరకు నెగోషియేట్ చేస్తారు. మీరు ఫస్ట్ లైవ్లోకి వెళ్ళి వెహికల్ని చూసుకొని అన్ని రకాలుగా చెక్ చేసుకున్న తర్వాత మీకు మీకు ఏ ప్రైస్ అయితే వర్కౌట్ అవుతుందో ఆ ప్రైస్ ఇచ్చి చూడండి. వస్తే వస్తుంది, లేకపోతే లేదు. అడగడంలో తప్పు లేదు. వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది, నేను చెప్తున్నాను కాదు, మీరు వెళ్ళి చూసుకుంటే మీకు కూడా ఒక అవగాహన వస్తుంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ త్రూ రెండు తెలుగు రాష్ట్రాలకి పనికొచ్చే వెహికల్స్ అయితే అమ్ముతుంటాము. అట్లనే మీరు కూడా మీ వెహికల్ ఏదైనా అమ్మాలనుకుంటే కనుక మన దగ్గర పార్క్ అండ్ సేల్ కూడా అవైలబుల్గా ఉంది. సో మీరు తీసుకొచ్చి మన దగ్గర పార్క్ చేస్తే మేము అమ్మి పెడతాము. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఎక్స్చేంజ్లో కావాలంటే మీ వెహికల్ ఎక్స్చేంజ్లో కూడా తీసుకుంటారు. సో వెంటనే ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. వెళ్ళి అన్నీ చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం చేయండి. Toyota Innova two point five V version అన్నమాట. Seven seater vehicle, white plate vehicle, లక్ష ఎనభై నాలుగు వేలు తిరిగింది, సెకండ్ ఓనర్. అండ్ ప్రైస్ చూసుకున్నట్లయితే మనకి ఏడు లక్షల ముప్పై వేలు అయితే కోట్ చేస్తున్నారు. బార్గెనింగ్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. మీకు లోన్ కావాలంటే లోన్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో మీరు వన్ రూపీ కూడా వెహికల్ మీద ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదనుకుంటా నాకు తెలిసి, ఎందుకంటే వెహికల్ చూడడానికి అయితే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. సో నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా అన్నీ చెక్ చేసుకోండి. షోరూమ్ ట్రాక్ కూడా తీసుకున్న తర్వాతనే ప్రొసీడ్ అవ్వండి. Thank for watching.